హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ issmart jameema. So ఈరోజు నేను ఒక మంచి బ్యూటీ ఫేస్ ప్యాక్ అయితే మీకు ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ సమ్మర్లో ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. సో దీంట్లో 2 స్టెప్స్ ఉంటాయి. స్టెప్ 1 వచ్చేసి క్లెన్జింగ్ అండి. ఇది మిల్క్తో మనం ఫేస్ని క్లెన్జింగ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇది ఎందుకు చేయాలి అంటే ఇప్పుడు సమ్మర్లో బయట తిరగడం వల్ల స్కిన్ అనేది డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. ఇలా క్లెన్జింగ్ చేస్తున్నప్పుడు మన స్కిన్ అనేది స్మూత్గా అయిపోయి డర్టీ అంతా వెళ్ళిపోయి అండ్ హైడ్రేట్గా ఉంటుంది, డిహైడ్రేట్ అవ్వకుండా. సో చూసారు కదా, నా ఫేస్ అయితే చాలా డల్గా ఉంది. సో నేను ఇప్పుడు మిల్క్తో ఒక వైట్ కాటన్ క్లాత్ని తీసుకున్నాను. సో ఇలా చిన్నగా ఫోల్డ్ చేసేసి దాంట్లో ముంచేసి ఇట్లా ఫేస్ అంతా కూడా నీట్గా క్లెన్జింగ్ చేసేసేయండి. ఒక 5 మినిట్స్ పాటు ఇట్లా నీట్గా మీరు ఫేస్ అంతా క్లెన్జింగ్ చేస్తూ ఉండాలండి. చూసారు కదా, ఈ సమ్మర్లో ఈ ప్యాక్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. అనవసరంగా పార్లర్కి వెళ్ళి ఏవేవో ఫేషియల్స్ చేయించుకుని డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి. ఇంట్లో ఉన్న వాటితోటే న్యాచురల్ గ్లోయింగ్ అనేది మన ఫేస్కి వస్తుంది. సో ఈ విధంగా క్లెన్జింగ్ అనేది చేసేసేయండి. మీరు పార్లర్కి వెళ్ళి ఫేషియల్ ఏదో చేయించుకున్నా అదొక 1 hour 2 hour and ఒక హాఫ్ డే మాత్రమే బాగుంటుంది. ఇలా మనం న్యాచురల్ వాటితో మనం ఫేస్ ప్యాక్స్ కానీ వేసుకుంటే మన స్కిన్ అనేది హెల్తీగా ఉంటుంది అండ్ మన స్కిన్ యాక్టివ్గా గ్లోయింగ్గా కూడా ఉంటుంది. ఒక 5 మినిట్స్ ఆరనిద్దాం. ఈ 5 మినిట్స్లో మనం ప్యాక్ అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. దానికోసం నేను చూసారు కదా, ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ పాలమీగడ అనేది తీసుకుంటున్నాను. పాలమీగడ మనకి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి ఫేస్కి. సో ఇది ఎన్ని రకాలుగా అంటే మన ఫేస్ పైన చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. స్మూత్నెస్కైనా అండ్ డ్రైనెస్ లేకుండా చేస్తుంది. ఇది డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా వర్కౌట్ అవుతుందండి. అండ్ 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి. బియ్యం పిండి ఎందుకు వాడతామో అందరికీ తెలిసిన విషయమే. సో ఇది వైటనింగ్కి అండ్ గ్లోయింగ్కి వాడతామండి. సో చూడండి, దీంట్లో మనకి నీట్గా ఇలా చక్కగా మిక్స్ చేసేసేయండి. ఈ 2 ఇంగ్రీడియంట్స్ వల్ల ఫేస్ అనేది చాలా చక్కని గ్లోయింగ్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మీ ఫేస్ అంతా కూడా నీట్గా దీన్ని అప్లై చేసేసేయండి. చూడండి, నేను మిల్క్తో క్లెన్జింగ్ చేశాను కదా. ఇంకొక విషయం ఏంటంటే క్లెన్జింగ్ చేశాక ఫేస్ని వాష్ చేయకూడదు. సో ఒక 5 మినిట్స్ పాటు ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత ఆ క్లెన్జింగ్ చేసిన మిల్క్ పైనే మనం ఇలా ఈ ప్యాక్ని మనం వేసేసుకోవాలి. సో ఈ విధంగా నీట్గా ఈవెన్గా ఫేస్ అంతా కూడా అప్లై చేయండి. నేను ఫేస్ పైన మాత్రమే అప్లై చేస్తున్నాను. మీకు కావాల్సిన నెక్ కూడా అప్లై చేసేసేయండి. సో చూసారు కదా, ఈ విధంగా నీట్గా ఫేస్ అంతా కూడా అప్లై చేసేసేయండి.
ఇలా అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు మీరు ఆరనిచ్చి తర్వాత వాష్ చేసేసేయండి. ఒక 10 మినిట్స్ నీట్గా ఆరనిచ్చేయండి. ఫేస్ అంతా కూడా ఇలా ఈవెన్గా నేను అప్లై చేసేస్తున్నాను. సో ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆరనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసేసేయండి. ఒక 10 మినిట్స్ ఆరనిచ్చిన తర్వాత చల్లని వాటర్తో నీట్గా వాష్ చేసేయండి. చూసారు కదా, ఇంతకుముందు నా ఫేస్ అనేది చాలా డల్గా ఉంది మీరు స్టార్టింగ్లో చూస్తే కనుక. ఇప్పుడు చూడండి, స్కిన్ అనేది కొంచెం యాక్టివ్గా గ్లోయింగ్గా అయిపోయింది. సో లైట్ పింక్గా కూడా అనిపిస్తుంది, చక్కని గ్లోయింగ్ అయితే వచ్చింది, స్మూత్గా షైనీగా కూడా అనిపిస్తుందండి. ఈ గ్లోయింగ్ అనేది మనకి ఒక 1 అవర్ 2 అవర్ కాకుండా మనకి డైలీ మొత్తం నీట్గా అనిపిస్తుంది ఫేస్ అంతా. సో మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.